క్రీస్తునందున్న ప్రియులకు ప్రేమతో వందనాలు తెలియజేయుచున్నాను. ఫిబ్రవరి నెల పదకొండవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు దేవుడు మనకు చేస్తున్న వాగ్దానం ఏమిటనగా, మత్తయి సువార్త పదవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనం. మీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవి గనుక మీరు భయపడకుడి, మీరనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు. ఆమెన్. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మనకు బాగా తెలుసు, దేవుడు మనుషులమైన మనల్ని ప్రత్యేకంగా తయారు చేశాడు. లోకములో ఉన్న సమస్తాన్ని నోటి మాట చేత కలగజేసిన దేవుడు మనలను మాత్రం తన పోలికలో తన స్వరూపమందు ప్రత్యేకంగా తయారు చేసుకున్నాడు. అంత మాత్రమే కాదు ప్రియులారా, మనలో ఉన్న ఊపిరి ఆయనది, ఈ ప్రాణము ఆయనది. అలాగే సమస్త సృష్టిని దేవుడు మన కొరకు తయారు చేశాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఈ లోకంలో ఉన్న అన్నిటికంటే మనము దేవునికి ఎంతో శ్రేష్టమైన వారం, ప్రియమైన వారము. అందుకే నరకానికి వెళ్ళటం ఇష్టం లేక మనల్ని పాపము నుండి విడిపించటానికి పరలోకాన్ని, దైవత్వాన్ని విడిచి భూలోకానికి వచ్చి మన కొరకు రక్తం కార్చి ప్రాణం పెట్టి పునరుద్ధానుడై పరలోకం వెళ్ళి మన కొరకు స్థలం సిద్ధపరుస్తున్నాడు. మరలా మనల్ని తీసుకుని వెళ్ళటానికి రాబోతున్నాడు. ఎంత మంచి దేవుడు కదా, మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడు కదా. అయినప్పటికీ లోకంలో జీవిస్తున్న మనం ఆయా సమయాలలో అనేక కారణాలను బట్టి, అనేక పరిస్థితులను బట్టి భయపడుతూ ఉంటాం. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, భయపడాల్సిన పని లేదు. సమస్తమును ఎరిగినవాడు, మన స్థితిగతులను తెలుసుకున్న దేవుడు ఎప్పటికప్పుడు మనకు కావలసిన వాటిని కావలసిన రీతిలో సమకూరుస్తాడు. అట్టి విశ్వాసముతో, నమ్మకంతో ప్రార్థనాపూర్వకంగా ముందుకు వెళ్దాం. ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన యేసయ్య, పరిశుద్ధమైన మీ నామమునకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల సమయంలో మాతో మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి స్తోత్రాలు. మమ్మల్ని మీరు కలగజేసిన విధానం ప్రత్యేకమైనది. ఈ లోకములో, ఈ ప్రపంచంలో ఉన్న వాటన్నిటికంటే నీ దృష్టికి మేమే ఎంతో శ్రేష్టమైన వారమని, ఈ సమస్త సృష్టిని మా కొరకే మీరు తయారు చేశారని మరొక్కసారి మాకు గుర్తు చేసినందుకు స్తోత్రాలు. ప్రియ తండ్రి, మా కొరకు మీరు చేసిన మేలులు, మీరు చేసిన త్యాగము మరవలేనిది ప్రభువా. ఈ ప్రపంచంలో మరెవ్వరూ చేయలేనిది, చేయనిది తండ్రి. అలాంటి గొప్ప కార్యమును మా కొరకు చేశారు తండ్రి, నీకు స్తోత్రాలు. అయితే ఆయా సమయాలలో మేము ఆయా పరిస్థితులు ఎదురైనప్పుడు వాటిని ఎదుర్కోలేక, సమస్యలను ఎదుర్కోలేక భయపడుతూ ఉన్నాం, కలవరపడుతూ ఉన్నాం. అయితే ఉదయకాల సమయంలో మీ ప్రతి కదలిక, మీ ప్రతి పరిస్థితి నాకు తెలుసు.
మీ తలలో ఎన్ని వెంట్రుకలున్నాయో కూడా నేను లెక్కించాను. మీ స్థితిగతులన్నీ నాకు తెలుసు గనక భయపడకండి. ప్రపంచంలో ఉన్న వాటన్నిటికంటే మీరే నాకు శ్రేష్ఠులు అని మమ్మల్ని ధైర్యపరిచినందుకు స్తోత్రాలు. ఈ ప్రార్థనలో ఏకీవిస్తున్న మేమందరము కూడా మీ దృష్టిలో మేము ఏమై ఉన్నామో దానిని గ్రహించిన వారమై నిర్భయముగా ఈ విశ్వాసపు యాత్రలో ముందుకెళ్ళటకు సహాయం చేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen. Praise the Lord. God bless you.